Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రాజకీయ నేతలు రొమాన్స్ వీడియోలతో అడ్డంగా దొరికిపోతున్నారు. సో తాజాగా Satyavedu ఎమ్మెల్యే కూడా లైన్లోకి వచ్చారు. గతంలో వైసీపీ నేతలు చాలామంది రొమాన్స్ వీడియోలతో బయటకు వచ్చారు, హల్చల్ చేశారు, న్యూడ్ వీడియో కాల్స్ కూడా చేశారు. ఈవెన్ బాలీవుడ్ వరకు వైసీపీ నేతల హంగామా చేరింది. జత్వానీతో కూడా న్యూడ్ వీడియో కాల్ చేసింది వైసీపీ వాళ్ళు తేటతెల్లమైంది. సో ఇలాంటి నేపథ్యంలో తాజాగా దువ్వాడ శ్రీనివాస్ కానీ ఎమ్మెల్సీ, ఇంకా చాలామంది, అప్పట్లో అంబటి రాంబాబు కావచ్చు, చాలామంది వైసీపీ వాళ్ళు దొరుకుతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన న్యూడ్ వీడియోలు ఇప్పుడు బయటకు వచ్చాయి, కలకలం రేపుతున్నాయి ఇప్పుడు ఏపీలో. సో వాస్తవానికి మొన్నటి వరకు వైసీపీ నేతల వీడియోలు టీడీపీ నేతలు బయటికి పొక్కించలేదు, వాళ్ళు అసలు టార్గెట్ చేయలేదు వాళ్ళని వాస్తవానికి. కానీ ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో, బాధితులు ఉంటారో వాళ్ళే వైసీపీ నేతలు టార్గెట్ చేసి ఆ వీడియోలు రికార్డ్ చేసి బయటకు పెట్టారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే టీడీపీ ఎమ్మెల్యేలను టార్గెట్ చేయడానికి వైసీపీ ఎమ్మెల్యేలు ఎంతకంటే ఇంతగా దిగజారిపోతున్నారని చెప్పాలి. ఎందుకంటే వాస్తవానికి ఒక రకంగా ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే బయటకు వచ్చారంటే దాని దాని వెనుక వైసీపీ ఎమ్మెల్యేల భాగవతం, వైసీపీ కార్యకర్తల దాష్టికం లేదని కూడా ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే వాస్తవానికి వాళ్ళంతా కూడా కలిసి ఎవరైతే ఇప్పుడు Satyavedu ఎమ్మెల్యే ఉన్నారో, గతంలో వైసీపీలో ఉన్నారో, ఎలక్షన్స్కి ముందు టీడీపీలోకి వచ్చారు. సో ఆయన్ని ఎలాగైనా ఇరికించాలని చెప్పి వైసీపీ నేతలే కుట్ర పన్ని ఈ దీనికి పాల్పడినట్టు తెలుస్తుంది. ఇంతకీ ఆయన ఎవరు తెలుసా? అధికార పార్టీ చెందిన ఎమ్మెల్యే. సో ఏపీలో సెక్స్ టేప్స్ కలకలం రేపుతున్నాయి. ఇప్పటికే Y C P M L C Ananthababu nude video రచ్చయింది. హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వంతైన తర్వాత తాజాగా Satyavedu టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం వార్తల్లోకి వచ్చేశారు. ఆయనకు సంబంధించిన సీక్రెట్ వీడియోలు వెలుగులోకి వచ్చాయి. ఈ వ్యవహారం ఇంటా బయట హాట్ టాపిక్గా మారింది. మత్తు మందు ఇచ్చి తనను బెదిరించి లైంగికంగా వాడుకున్నారన్నది బాధితురాలి ఆరోపణ. చెల్లి చెల్లి అంటూనే దారుణానికి తెగబడ్డారని పేర్కొంది బాధితురాలు. తనపై చేసిన అఘాయిత్యానికి పాల్పడిన వీడియోను రిలీజ్ చేసింది. ఎమ్మెల్యే అత్యాచారం ఆరోపణపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ప్రజాప్రతినిధి అయి ఉండి ఇలాంటి నీచమైన పనులు చేయడం దారుణమని వాపోతున్నారు నెటిజన్లు కానీ, ఇంకా అక్కడ కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ. సో ఈ ఘటనపై లోతైన విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు కోనేటి ఆదిమూలం. ఆ తర్వాత ఎమ్మెల్యే గెలుపొందారు. ఎమ్మెల్యే తనపై ఒత్తిడి తెచ్చాడని, వేధింపులు భరించలేక లొంగిపోయానని మనసులో మాట బయటపెట్టింది బాధితురాలు. ఈ వ్యవహారం తన కుటుంబంలో చిచ్చు రేపిందని తెలిపింది. ఆయన వ్యవహారాలు బయటపెట్టేందుకే సీక్రెట్ కెమెరాతో రికార్డ్ చేసి మీడియాకి ఇచ్చినట్టు తెలిపింది. సో తన తన ప్రాణానికి హాని ఉందంటూ సీఎం Chandrababu కు లేఖ రాసింది బాధితురాలు. అర్ధరాత్రి వేళ వీడియో కాల్స్ చేసి అసభ్యంగా మాట్లాడుతున్నారని, తన ఇంట్లో గొడవలు తీవ్రమైనట్టు చెప్పింది. ఇప్పుడు తనను చంపడానికి ప్రయత్నం చేస్తున్నట్లు గోడు వెళ్లబోసుకుంది బాధితురాలు. రాసలీలలు వీడియోపై టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం రియాక్ట్ అయ్యారు. ఆ వీడియోతో తనకు సంబంధం లేదని, మార్ఫింగ్ చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. సో ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసే తనపై కుట్ర చేశారని ఆరోపించారు. ఈ వీడియోలో ఎలా వచ్చిందో దేవుడికే తెలియాలన్నారు. సో వాస్తవానికి ఆయనేమో తెలియదు అంటున్నారు, బాధితురాలేమో నన్ను చెల్లి చెల్లి అంటూనే లైంగికంగా అత్యాచారం చేశారంటూ కూడా ఆ టైంలో ఆ వీడియోని రికార్డ్ చేసి మరి ఆవిడ పోలీసులకు అప్పగించారు. అండ్ అందరితో కాకుండా సీఎం Chandrababu లేఖ కూడా రాశారు. సో వాస్తవానికి దీని వెనకాల వైసీపీ కుట్ర ఉందని అనుకునే వాళ్ళు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.